చాలా ఇష్టం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా అన్నదమ్ములైనటువంటి నిజామాబాద్ జిల్లా గౌడ యువసేన కార్యవర్గం అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, జాయింట్ సెక్రటరీలు, క్యాషియర్, సలహాదారులు, అలాగే ఆర్మూర్ రూరల్ మండల అధ్యక్షులైనటువంటి వీరందరూ వచ్చినందుకు వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ, ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఎన్నికల్లో భాగంగా వీరందరూ నూతనంగా ఈ కార్య కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకొని గౌడ కులస్తులు బీసీలకు మన వాళ్ళందరికీ జరుగుతున్నటువంటి ఇబ్బందులు కానీ, అవస్థలు కానీ, కష్టాలు కానీ వాటిపై పోరాటం చేస్తూ గౌడ కులస్తులందరికీ కూడా వెన్నుదన్నుగా నిలుస్తూ వారికి కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకునే ఆపన్హస్తంగా మిగులుతూ ఇక్కడున్న వాళ్ళందరూ కూడా సేవా దృక్పథం మరియు ఆలోచన సరణి భావ సారూప్యత కలిగి చాలామంది ఈ మధ్య చెట్టుపై నుంచి పడిపోవడం కానీ, అనారోగ్యంతో బాధపడడం కానీ, అలాగే ఆర్థిక ఇబ్బందులు కానీ, వైద్య సదుపాయం లేక కానీ, ఉద్యోగాలు కానీ, లేదంటే విద్యకు సంబంధించినటువంటి కొన్ని కారణాల వల్ల కొంతమంది దయనీయమైన స్థితిలో ఉన్న వీరందరూ కూడా మంచి హృదయంతో వారికి ఆర్థిక సాయం కానీ మిగతా మానసిక స్థైర్యాన్ని నింపుతూ సమాజంలో అణగారిన వర్గాలు ఏవైతే ఉన్నాయో బీసీలో ముఖ్యులైనటువంటి గౌడ అన్నదమ్ములందరూ కూడా వారి ఫ్యూచర్లో వారికి కావాల్సినటువంటి రాజ్యాధికార ఫలాలు ఏవైతే ఉన్నాయో వాటిని సాధించుకోవడానికి కానీ, అలాగే బీసీల యొక్క ఐకమత్యాన్ని చాటుతూ మేమందరం కూడా మీకు సపోర్ట్గా ఉంటూ మన యొక్క సామాజిక సమస్యలు గత ఏళ్ళుగా మనల్ని అణచివేతకు గురి చేస్తున్నటువంటి సమాజంలో కొన్ని రుగ్మతలను వాటిపై పోరాటం చేస్తూ మనకున్న బాధలను తీర్చడానికి ఫ్యూచర్లో మంచి ప్రోగ్రెసివ్ థాట్తో ముందుకు వస్తున్నటువంటి మా అన్నదమ్ములందరికీ కూడా మా ఫౌండేషన్ తరఫు నుంచి నేను సన్మానించదలుచుకున్నాను. సో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధ్యక్షులు శ్రీ శ్రీనివాస్ గౌడ్ గారిని ముందుగా సన్మానిస్తాను. మీ యొక్క స్ఫూర్తి అందరికి కూడా మంచి జరగాలని. నెక్స్ట్ అన్న చెప్పండి.
జనరల్ సెక్రటరీ శ్రీకాంత్ గౌడ్.
శ్రీకాంత్ గౌడ్ గారు,
అలాగే నరేష్ గౌడ్.
నరేష్ గౌడ్ అన్న,
ఉపాధ్యక్షులు నవీన్ గౌడ్.
మన రామచంద్రన్న కింద శేఖర్ అన్న కూడా వేస్తారు.
ఉపాధ్యక్షులు నవీన్ గౌడ్.
దా. ఏ, నో. దా. నందిపేట అన్న నువ్వు వేయి.
అలాగే ఉపాధ్యక్షులు సునీల్ గౌడ్.
కొంచెం ముందుకు రండి. ముందుకు.
సునీల్ గౌడ్ గారికి మన రామచంద్ర అన్న
Cashier Harish Goud. Harish Goud.
Harish Goud గారికి మా కేవీఎన్ అన్న గారు రండి.
శివనంద.
Joint secretary Angola Narender Goud.
Bank secretary Ramprasad అన్న, దా, రాంప్రసాద్ అన్న.
సార్ చెప్పనా సార్? పద్మంటే వచ్చిర్రు, ఆగిపోయారు మీకోసం.
ధన్యవాదాలు. ఫస్ట్
నెక్స్ట్.
ఈఆర్ ఫౌండేషన్ అధినేత కె రాజశేఖర్ అన్న గారు, మేము ఏ మా కమిటీ ఏర్పడి గత కొన్ని రోజులుగా ఏర్పడినటువంటి కమిటీ చేస్తున్నటువంటి కార్యక్రమాలను తెలుసుకొని వివిధ రకాలుగా వివిధ రకాల సహాయాలు చేసినందుకు గాను మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడికి పిలిచి అభినందించడం చాలా సంతోషకరమైన విషయము. అలాగే మేము చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో తాను కూడా తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని చెప్పేసి ముందుకు రావడము చాలా గొప్ప విషయము. అన్న గొప్ప మనసుకు మేము అందరం కూడా రుణపడి ఉంటాము. సంతోషము. ఈరోజు పదవులు రావడం పోవడం అనేది సహజమైనటువంటి విషయము. ఈరోజు బీసీలలో యువత ఎదుగుతున్నటువంటి విషయాన్ని తెలుసుకొని మమ్మల్ని ప్రోత్సహించి ముందుకు నడపడానికి సహాయం చేస్తున్నటువంటి అన్నగారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అన్న, రాజకీయంగా కానీ మీరు చేసేటువంటి కార్యక్రమాల్లో కానీ మీ మీతో పాటు మేము కూడా నడవడానికి, మీరు చేసేటువంటి అన్ని కార్యక్రమాల్లో విజయవంతంగా పాల్గొంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మమ్మల్ని ఇక్కడికి పిలిచి సాదరంగా ఆహ్వానించి ఇంత మంచి సన్మానం చేసినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జిల్లా గౌరవ సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.